ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతరం శరణం శరణం ప్రపద్యే. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. అమృతాత్మ స్వరూపులైన మీ అందరికీ ఆ సర్వశక్తి యొక్క ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. అమ్మవారి దయతో తీర్థయాత్రలు సుభిక్షంగా జరిగాయి. అందరము అమ్మవారి ఆశీర్వాదంతో క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి రావడం జరిగింది. ప్రతి సంవత్సరము ఆ సర్వశక్తి యొక్క కృపతో తీర్థయాత్రలకు వెళ్ళి క్షేమంగా మళ్ళీ ఆ తల్లి యొక్క పాదపద్మముల చెంతకు చేరడం అనేది మాకు ఎంతో ఆనందకరమైనటువంటి విషయం. అమ్మవారి యొక్క అనుగ్రహము, ఆ తల్లి యొక్క అపారమైనటువంటి కరుణ మా యందు ఉంది, ఆ తల్లి మమ్మల్ని వీక్షిస్తుంది అనడానికి ఇది ఒక మంచి నిదర్శనం. అయితే అమ్మవారు ఆదేశానుసారంగానే మేము యాత్రలకు వెళ్ళడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. మేము చేసినటువంటి యాత్రల యొక్క ఫలమును, అనుగ్రహాన్ని, మహిమను, మహత్తును కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా దక్కాలని ఆ జగన్మాతను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నేను చేసినటువంటి నదీ స్నానములు కానివ్వండి, సముద్ర స్నానాలు కానివ్వండి, ఏ ఏ పుణ్యక్షేత్రము నేను దర్శించానో ఆయా పుణ్యక్షేత్రాల్లో ఉన్నటువంటి దివ్యమైన శక్తిని, ఆ అనుగ్రహాన్ని, నేను సంప్రాప్తం చేసుకున్నటువంటి ఆ దివ్యశక్తిని మీ అందరికీ కూడా ఆ జగన్మాత ప్రసరిస్తుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, మహబూబ్ నగర్ జిల్లా వాసులు ఎవరెవరైతే ఈ వీడియో చూస్తారో మీరందరూ కూడా మీకు వరి చేను ఉంటే, ఇప్పుడు వరి కోతలు జరుగుతున్నాయి, ఎక్కడ చూస్తే అక్కడ వరి కోతలు జరుగుతున్నాయి, వరి చేనులు కోతకు వచ్చాయి కాబట్టి మీ పొలంలో ఉన్నటువంటి గడ్డి గోవులకు దానంగా సమర్పించండి. మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నవాళ్ళు, నారాయణపేట జిల్లాలో ఉన్నవాళ్ళు మీకు పశువులు ఉంటే ఉంచుకోండి. కొందరు అట్లాగే చేనులో పరిచి కాల్చివేస్తుంటారు. అలా కాకుండా మన పీఠంలో 20 గోమాతలు ఉన్నాయి. ఆ గోమాతలకు పశుగ్రాసాన్ని తీసుకొచ్చి ఇవ్వండి. ఈ కార్తీక మాసంలో దానం చేయడం ఎంతో పుణ్యము, అనితర సాధ్యమైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తుంది. కాబట్టి అందున మన పీఠానికి ఇంతటి మహిమాన్వితమైన క్షేత్రంలో గల ఈ గోమాతలకు, మాలాంటి సాధువుల యొక్క సమక్షంలో ఉన్నటువంటి గోవులకు మీరు గ్రాసం దానం చేయడం అనేది విశేషమైనటువంటి ఫలితాలను మీకు సిద్ధింపజేస్తుంది.
మీకెవరికైనా అమ్మవారి మీద భక్తి, శ్రద్ధ, ఆస్థ ఉంటే మన పీఠానికి దయచేసి పశుగ్రాసాన్ని దానంగా ప్రసాదించమని నేను కోరుకుంటున్నాను. ఒకవేళ దూర ప్రాంతాల వాళ్ళున్నా ధనరూపేణ ఆ గోమాతల యొక్క సేవల కొరకు దానాన్ని ప్రసాదించాలని ఆ భగవతి యొక్క అనుగ్రహంతో మీ అందరిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకోసమంటే గోమాతలు ఎక్కడ సుభిక్షంగా నడయాడుతాయో, సుఖంగా జీవిస్తాయో ఆ ప్రదేశమంతయు కూడా దేవతా నిలయమై సంప్రాప్తమవుతుంది. మన క్షేత్రంలో గోమాతలకు ఇప్పటివరకు ఏ లోటు రాలేదు. మా సొంత బిడ్డల వలె, మా కన్న బిడ్డల వలె మేము చూస్తున్నాము. కాబట్టి మీకు ఎంతో పుణ్యం సిద్ధిస్తుంది. మీకు అనుకున్న పనుల్లో కానివ్వండి, అన్నిట్లో కానివ్వండి, విజయం చేకూరుతుంది. దూర ప్రాంతాల వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వడానికి కుదరదు. మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నవాళ్ళు లేదా నారాయణపేట జిల్లా వాసులు కానివ్వండి, మక్తల్ ప్రాంతవాసులు కానివ్వండి, మీకు వరి చేళ్ళు ఉంటే పశుగ్రాసాన్ని తీసుకొచ్చి మన పీఠానికి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పశుగ్రాసమే కాకుండా గోవులకు బెల్లము కానివ్వండి, లేకపోతే తౌడు అంటుంటారు, రైస్ మిల్లులో దొరుకుతుంటుంది. ఆ తౌడును కూడా గోమాతలకు మీరు ఇవ్వచ్చు. ఈ కార్తీక మాసంలో గోవులకు ఏది దానం చేసినా అక్షయ సమమైనటువంటి ఫలము సిద్ధిస్తుంది. ఎక్కడన్నా గోశాలలు ఉంటాయి, బయట కూడా గోశాలలు నడిపే వాళ్ళు ఉంటారు. కాకపోతే మాలాంటి సాధువుల సమక్షంలో గోపోషణ, గోరక్షణ చేయడం అనేది ఇంకా అద్భుతమైనటువంటి కార్యక్రమం. దేనికే కానీ ఒక మహత్వ, మహిమ అనేది ఉంటుంది కదా. మహనీయుల సమక్షంలో చేసిన దానికి ఒక విశేషమైన ఫలితం ఉంటుంది, స్వతంత్రంగా బహిర్గతంగా చేసేదానికి ఒక ఫలితం ఉంటుంది. కాబట్టి మన క్షేత్రంలో శ్రీమాతలైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతుల సమక్షంలో శ్రేష్టమైన గోసంతతి మన గోశాలలో ఉన్నది. ఎందుకంటే ఆ గోమాతలకు మేము చేసేటటువంటి పూజలు కానివ్వండి, కైంకర్యాలు కానివ్వండి, ఆ సర్వశక్తి ఆదేశానుసారంగా జరుగుతుంటాయి. కాబట్టి ఇటువంటి గోశాలలకు మీరు గోదానం చేయడం, గోవులకు గ్రాసం దానం చేయడం, గోవులు తినేటటువంటి ఏ పదార్థం మీరు దానం చేయడం అనేది ఇంకా మీకు పుణ్యం సంప్రాప్తం అవుతుంది. అలాగే ఒక విషయం మీరు బాగా గమనించండి. చాలామంది డొనేషన్స్ చేయమని, దాతలు కమ్మని చెప్పేసి ప్రకటనలు ఇస్తుంటారు, వీడియోస్లో మాట్లాడుతుంటారు. అందరిలాగానే మీరు కూడా చెప్తున్నారు స్వామీజీ అని అనుకోకండి దయచేసి. ఎందుకోసమంటే నేనేమి మీకు దానం చేయండి, నాకే దానం చేయండి అని కోరటం లేదు. గోవులకు సేవ చేసి పుణ్యాన్ని గడించుకోమని చెప్తున్నాను. పుణ్యం అంగట్లో దొరికే కూరగాయల్లాగా దొరకదు.
ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు. దాని సమయ సందర్భాలను అనుసరించి అది వచ్చినప్పుడే దొరికించుకున్నవాడు ఘనుడు, పుణ్యాత్ముడు. ఆ పుణ్యం ఉంటేనే జీవితం సాఫల్యత చేకూరుతుంది. లేకపోతే ఎన్నో చిక్కులు, చికాకులు, ఇబ్బందులు, సమస్యలు మన సంసారంలో తాండవిస్తూ ఉంటాయి. పుణ్యమనే మూడు అక్షరాలు లేకపోవడం వల్ల సంసారం ఎన్నో మలుపులు తిరుగుతూ ఉంటుంది. అందుకే ఆ పుణ్యాన్ని ఇటువంటి సందర్భాల్లో మీరు సంప్రాప్తం చేసుకోవాలని అమ్మవారి ఆదేశానుసారంగా మీకు వివరిస్తున్నాను. దీన్ని తప్పుగా భావించకండి. ఇంకొక విషయం ఏంటంటే, మంచి శుద్ధమైన నీళ్ళల్లో, తేట నీళ్ళల్లో, అంటే క్లియర్గా మంచి పరిశుద్ధమైన నీళ్ళల్లో వెంట్రుక పడినా కనిపిస్తూ ఉంది. అదే వండు నీళ్ళల్లో, మురికి నీళ్ళల్లో ఏం పడినా కనిపించదు. తెల్లటి ముత్యం పడ్డా, వజ్రం పడ్డా ఆ మురికి కారణంగా అది మనకు అగుపించదు. అలాగే సత్యమైన ప్రదేశాల్లో, పుణ్యక్షేత్రాల్లో, పుణ్యమైన ప్రదేశాల్లో, నిజమైన ప్రదేశాల్లో మీరు ఏమి దానం చేసినా ప్రతిఫలం తొందరగా మీకు సిద్ధిస్తుంది. తేటని నీళ్ళల్లో, శుద్ధమైన నీళ్ళల్లో ఏం పడినా మనకు ఎంత క్లియర్గా కనిపిస్తుందో, అలాగే పుణ్య ప్రదేశాల్లో మీరు చేసే దాన ధర్మాల వలన శీఘ్ర ఫలము, అమితమైన ఫలము, అమితమైనటువంటి వృద్ధి మీకు చేకూరుతుందని ఆ జగన్మాత ఆదేశానుసారంగా మీకు వివరిస్తున్నాను. పశువులకు గ్రాసం చేయడం, దానం చేసే దాంట్లో ఉన్నటువంటి మహిమ, మహత్తు ఎన్నో శాస్త్రాల్లో చెప్పారు, ఎన్నో పురాణాల్లో చెప్పారు. ఇప్పుడు ఎలాగో వరి కోతలు జరుగుతున్నాయి, వరి చేళ్ళు కోస్తున్నారు కాబట్టి మా బిజ్వారు గ్రామానికి పరిసర ప్రాంతాల వాళ్ళు ఎవరు ఈ వీడియో చూసినా మీ చేన్లలో గడ్డి ఉంటే ట్రాక్టర్కి తీసుకొచ్చి లేదా మీకు చేతనైనంత ఏదో ఒక వాహనంలో తీసుకొచ్చి మన పీఠానికి సమర్పించండి. మీకు అమ్మవారి ఆశీర్వాదం ఎలవెలలా ఉంటుంది. ధనధాన్యాభివృద్ధి, వస్తు వాహనాది సంతతి సమృద్ధి కలగడమే కాకుండా శ్రీమాత యొక్క అపారమైన కరుణ, అనంతమైన కృపను మీకు సిద్ధింపజేస్తాను. ఆ బాధ్యత నాది. ఎవరైతే మన పీఠానికి పశుగ్రాసం కానీ, దాన కానీ, తౌడు కానీ, బెల్లం కానీ, ఉలువలు కానీ, గోవులు తినే ఏ పదార్థమైనా తీసుకొని వచ్చి ఇస్తే తెల్లటి పేపర్ మీద నల్లటి ఇంకుతో, బ్లాక్ ఇంకుతో పేపర్ మధ్యలో వాళ్ళ పేర్లు, గోత్రాలు రాసి దాన్ని 9 సార్లు మడిపి దానికి నల్లదారంతో 9 సార్లు చుట్టి 9 ముడులు వేసి గోమాత తోకకు కట్టి ఆ గోమాత యొక్క కుడి ఎడమ చెవిలో వాళ్ళ పేర్లు, గోత్రనామాలు చెప్పి గోమాతకు మహాపూజ, మహానివేదన చేసి ఆ కుటుంబమును ఆ జన్మాంత పర్యంతము, ఆ జన్మాంత యశస్కాలంతో ఆశీర్వదించమని ఆదేశిస్తా.
ఒక సాధువుగా, ఒక ఋషిగా మా ధర్మం కాబట్టి ఇంతటి కైంకర్యం మీకు ఎక్కడా దొరకదు. వేరే గోశాలలో మీరు గోదానం చేస్తే ఏదో తీసుకెళ్ళి ఇవ్వడం వచ్చేయడమే. వాళ్ళు సరిగ్గా టైంకి పెడతారా పెట్టరా, దాన్ని ఏ విధంగా యూజ్ చేస్తారు ఏంటనేది అది ఆ భగవంతునికి ఎరక, ఆ గోమాతలకి ఎరక. నేను కూడా కొన్ని గోశాలలు చూశాను కాబట్టి చెప్తున్నాను. మన పీఠంలో గోవులకు కొన్ని సందర్భాలలో గ్రాసం లేక నేను ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. నేను కనిపించనోన్ని, నాకు పెళ్ళి, పిల్లలు, ఇల్లు ఇల్లాలు ఏమీ లేదు కాబట్టి ఎవరిని చూసినా నా పిల్లల వల్లే భావన నాకు కలుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఎండల్లో గడ్డి ఉండదు, అడవుల మీద ఉన్న గ్రాసాన్ని గోవులకు వేస్తూ ఉంటాము. పోయిన సంవత్సరము గోవులకు గ్రాసం లేక ఒక పూట గ్రాసం వేసి రెండు పూటలు నీళ్లు తాపితే ఎంతో బాధపడ్డాను, ఎంతో విలసిల్లాను నేను. అందుకే మీకున్న గడ్డిని వృధాగా కాల్చివేయకుండా, వేస్ట్ చేయకుండా మీకు పుణ్యం దొరుకుతుంది, అమ్మవారి ఆశీర్వాదం దొరుకుతుంది. ఏ ఆశీర్వాదం లేక మీ కుటుంబాల్లో కలహాలు, ఇబ్బందులు, ఆర్థికమైనటువంటి కష్టాలు మీకు సంభవిస్తున్నాయో, ఏ పుణ్యం లేక మీ పిల్లలకు రోగాలు, మీకును బాధలు, కష్టాలు, రుణ బాధలు వేధిస్తున్నాయో, ఆ పుణ్యాన్ని, ఆ ఆశీర్వాదమును నేను ప్రసాదింపచేస్తాను. అనునిత్యం జగన్మాత యొక్క పాదపద్మాల చెంత నేను మోకరిల్లి మీ కొరకు ఆ తల్లిని సేవించి వేడుకొని నేను ప్రసాదింపచేస్తాను. కాబట్టి దయచేసి పశువులకు మీ వంతు గోగ్రాసం చేయండి, గోగ్రాసాన్ని దానం చేయండి. బెల్లము కానీ, రైస్ మిల్లుల్లో దొరికేటటువంటి తౌడు అంటారు, దాన అంటారు, అటువంటిది ఏదైనా మీరు తీసుకొచ్చి దానంగా ప్రసాదించండి. దూర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు మన ట్రస్ట్ నంబరు లేదంటే నేను డిస్క్రిప్షన్లో ఒక నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. స్వచ్ఛమైన సేవ జరుగుతూ ఉంటుంది ఇక్కడ. కుటుంబ పాలన, కుటుంబ పోషణ, కుటుంబాన్ని నడుపుకోవడానికి ఇక్కడ ఏమీ ఉండదు. మన పీఠంలో ప్రతిరోజు దివ్యమైన కైంకర్యములు జరుగుతాయి, అమ్మవారి సేవకు వినియోగించబడుతుంది. గోవులకు ప్రత్యేకమైనటువంటి సేవ జరుగుతూ ఉంటుంది మన పీఠంలో. ప్రతి గోమాతకు నామకరణము, రకరకాల శ్రీమంతము, గోమాత కళ్యాణము ఎంతో అద్భుతమైనటువంటి, ఒక మనిషికి జరిగేటటువంటి ప్రతి శుభకార్యమును గోమాతకు జరుపుతూ ఉంటాం మేము. ఇంతకంటే అదృష్టం మీకు దొరకదు. కాబట్టి ఈ అవకాశాన్ని, ఈ వాక్కును, ఈ అనుగ్రహాన్ని మీరు సిద్ధింపజేసుకుంటారని కోరుకుంటూ ఆ జగన్మాత యొక్క ఆశీర్వాదము, అనుగ్రహం మీకు అందరికి సిద్ధించి, నేను చెప్పేదాన్ని తప్పుగా భావించకండి. దీంట్లో ఏ విధమైనటువంటి కమర్షియల్ లేదు, స్వార్థం లేదు. ఒకవేళ మీకు ఏదైనా అనుమానం కలిగినా, స్వార్థం కనిపించినా దానం చేయకండి.
స్వామీజీ వాస్తవమే చెబుతున్నాడు. స్వచ్ఛమైన గోసేవ జరుగుతూ ఉంది. మన వంతు సహాయంగా గోవులకు ఏదైనా చేద్దాము అనుకున్న వాళ్ళు తీసుకొచ్చి గ్రాసమో, తవుడో, బెల్లమో లేదా మీకు చేతనైనంత ఏదో రుజుమో దానం చేయండి. తప్పకుండా మీకు శుభం కలుగుతుందని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.